నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు రెండో విడత నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ దళిత బంధు రెండో విడత సాధన సమితి ఆధ్వర్యంలో హుజురాబాద్ MLA padi kaushik reddy దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో padi kaushik reddyకి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా దళిత బంధు సాధనా సమితి నాయకులు మాట్లాడుతూ దళిత బంధు రెండో విడత నిధులను విడుదల చేయడంలో ప్రస్తుత ఎమ్మెల్యే ఎమ్మెల్సీగా ఉన్న సమయంలో తాత్సారం చేయడం వల్లే రెండో విడత నిధులు రాలేదని ఆరోపించారు. దళితుల ఓట్ల కోసమే అప్పటి అధికారులతో బలవంతంగా లాంగ్ లీవ్ పెట్టించి దళిత బంధును నిలిపివేశాడని అన్నారు. kaushik reddy దళిత ద్రోహి అని పేర్కొన్నారు. kaushik reddyని నియోజకవర్గంలో తిరగనివ్వమని హెచ్చరించారు. అంబేద్కర్ చౌరస్తా నుండి ర్యాలీగా వెళ్లి కేసీ క్యాంప్లోని ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో దళిత బంధు సాధన సమితి హుజూరాబాద్ నియోజకవర్గం సభ్యులు కోలుగూరి సురేష్, మంద రాజేష్, కోలుగూరి నరేష్, రామంచ రాకేష్, ఆకినపల్లి ఆకాష్, దాసరపు నాగరాజు, రక్షిత్, భిక్షపతి, అరుణ, సరిత, రీటా తదితరులు పాల్గొన్నారు.
హుజురాబాద్ నియోజకవర్గంలోని దళిత బంధు రెండో విడత నిధుల విషయంలో గత ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. మేము అనేక సార్లు కలెక్టర్ ఆఫీసులో గానీ, ఎంపీడీ ఆఫీసులో గానీ, కమిషనర్లో గానీ వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం మొదటి విడతగా రీటైల్ పెట్టుకున్న వాళ్ళకి ఏదైతున్నదో ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసి మిగతా ఐదు లక్షల కోసం మీరు షాపు పెట్టుకున్నారా లేదా వెరిఫికేషన్ తర్వాతనే ఇస్తామని ఒక పద్దెనిమిది నెలలు ఈ క్లస్టర్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో దళితులను అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి వెరిఫికేషన్ అనే పేరుతో ఒక సంవత్సరం పబ్బం గడిపిల్లు. ఇప్పుడు ప్రభుత్వం మారిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు మాకు మా అకౌంట్ లో ఉన్న నిధులు మంజూరు చేయమని ఏడు నెలలుగా మేము దళిత బంధు సాధన సమితి అని ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని అనేక కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ క్రమంలో కలెక్టర్ ఆఫీస్ లో పన్నెండు వందల మందిని మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీంతో పాటు ఒక ఎనిమిది సార్లు మమ్మల్ని అరెస్ట్ చేసి మమ్మల్ని నిర్బంధించడం జరిగింది. మరి మా రెండో విడత ఐదు లక్షల రూపాయలు మరి మేము ఏ ఎవరిని అడగాలి? మరి kaushik reddy గతంలో మీరు నేను గెలిస్తే మీకు రెండో విడత ఖచ్చితంగా ఇప్పిస్తానని చెప్పేసి హుజురాబాద్ నియోజకవర్గం మొత్తం పర్యటన చేసి ఎలక్షన్ ముందు అందరికి మాట ఇవ్వడం జరిగింది. ఇప్పుడు గెలిచిన తర్వాత ప్రజల సమస్యలను పక్కకు పెట్టి ఏదో బూడిది రవాణాని, ఇసుక రవాణాని, టికెట్ల కుంభకోణమని ఏదేదో రోజుకొక వార్తలు లెక్కుతారు. మరి హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న నాలుగు వేల తొమ్మిది వందల దళిత బాధితుల కుటుంబాల సమస్య మరి ఆయనకు కనిపిస్తలేదని మేము అడుగుతున్నాము. మరి నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు ఈ రకంగా రోడ్డు మీద పడుతున్నాయి. మరి నువ్వు ప్రజల సమస్యలను పక్కకు పెట్టి నువ్వు అధికారుల మీద వాళ్ళ మీద రోజుకో మీడియా సమావేశం పెడుతున్నావు. ఖబర్దార్ kaushik reddy చెప్తున్నావు, నీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వమే ఈ దళిత బంధు రెండో విడత నిధులు మంజూరు చేయడంలో పూర్తిగా విఫలమైంది. మరి మీరు ఇప్పటి వరకు కూడా మా దళిత జాతికి ఎలాంటి మద్దతు ప్రకటించబోవడం చాలా సిగ్గుచేటు. ఖబర్దార్ చెప్తున్నాము, ఈ బీఆర్ఎస్ నాయకులను గాని నిన్ను గాని హుజురాబాద్ నియోజకవర్గంలో తిరగనీయమని చెప్తున్నాము. మా దళితులకు నువ్వు అన్యాయం చేసి ఓట్లు దండుకున్నావు. ఇవాళ మా ఓట్లతో గెలిచి మా సమస్య మీద ఏనాడు కూడా నువ్వు బయటికి రావడం లేదు. ఖబర్దార్ చెప్తున్నాము. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులకు కూడా ముఖ్యమంత్రి గారు కూడా నేను విన్నవించుకుంటాను, అయ్యా మీరు కొత్తగా మాకు నిధులు కేటాయించాల్సిన అవసరం లేదు, మా ఖాతాలో ఉన్న డబ్బులనే మాకు మంజూరు చేయమంటున్నాం. ఈ నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు మరి రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. ఇప్పటికే మీరు రెండున్నర సంవత్సరాలు లేట్ అవడం వల్ల రెంట్లు కట్టుకోలేని పరిస్థితి ఉన్నది. ప్రతి ఒక్కరు రోడ్డు మీద పడుతున్నారు. కాబట్టి ఈ దళితుల జీవితాల్లో వెలుగు నింపాలి. మీరు ఈ రెండో విడత నిధులను వెంటనే హుజురాబాద్ కాన్స్టిట్యూషన్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క బాధితునికి రెండో విడత నిధులను మంజూరు చేసి మా దళిత కుటుంబాల్లో వెలుగు నింపాలని మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మేము కోరుకుంటున్నాం. జై భీమ్! జై భీమ్!